Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఇరవై తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు ప్రతి వారం ఆదివారము ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దాకా అయితే మరి జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే మరి ఇక్కడ మొత్తానికి మరి దేశీయ సీమ కానీ అలాగే కిలారి కానీ మరి జవారి నాటు పశువులు అయితే ఎక్కువ ఖర్చు ఫ్రెండ్స్. మరి ప్రతి వారము అరుదుగా మరి ఈ వారం కూడా మరి వచ్చినంతలో కానీ ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ రోజు అయితే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలాగే మరి మలపులతో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ ఎద్దు ఈ విధంగా ఉంది మనకు మీడియం సైజ్ ఎద్దు. ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
నలభై అన్న.
నలభై వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫార్టీ థౌజండ్, నలభై వేలుగా అని చెప్తున్నారు. మరి సేద్యం లేపక్క వస్తుంది గెలంలా ఎడం పక్క ఫ్రెండ్స్.
ఎడమలుగు వస్తుందన్న.
మరి లెఫ్ట్ సైడ్ వస్తాట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి కాంటాక్ట్ చేయండి. మరి కుడి పక్క ఏం రాదా?
వస్తుందన్న, ఎడమ తక్కువ.
తక్కువ, ఎడం పక్క మంచి స్పీడ్ వస్తుందంట. అలాగే దీని కలపక్కలో చూస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరున?
గుడికెళ్ళన్న.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరిస్తుందే ఏమందా?
ఏమన్నా?
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Double nine double six
Double nine double six
zero six five
six five idea రాలేదా ఫ్రెండ్స్? మరి నెంబర్ అయితే నోటి లేదట. ఫిక్స్ రేట్ ఎయిట్కి ఇస్తావు లాట్కి?
last కన్నా
ముప్పై ఐదు పైననే మినిమం ముప్పై ఐదు వస్తే ఇస్తావు.
ముప్పై ఐదు పై.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి ఇది కూడా దేశపు సీమ అయితే ఏనా మనదేనా?
అవునన్నా.
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
యాభైనా?
యాభై వేలు ఫ్రెండ్స్. మరి దీని రైట్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, యాభై వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది. మరి దీని కలబగలు చూస్తున్నారు.
మొన్న ఆరు వందలు అని చెప్పినట్టు తీసుకుంటాను చెప్ప. జాడని దొరికితే బేరం మొత్తం కలిపిందా?
పళ్ళు కలిపిందాన్ని మరి కడలు చిన్నగా ఉండవు, మలుపులతో ఉన్నాయంటావా?
ఫుల్ కడాలు కలమ కడ
మరి గెలం లేపకొస్తుంది ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడివేలన్న.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులన్న.
రైతులేనే.
రెండు దుక్కులు కట్టుకోవచ్చు.
గెలానికైతే గ్యారంటీ.
గ్యారంటీ.
మీ పేరు?
నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది అరవై రెండు ముప్పై రెండు యాభై తొమ్మిది.
తొంభై ఆరు పద్దెనిమిది అరవై రెండు ముప్పై రెండు యాభై తొమ్మిది. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. దీని వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనం. చూస్తున్నారు కదా, వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. తోకల భాగం కానివ్వండి, మరి మీడియం సైజులో ఉంది ఏదైతే. మరి రెండు సైడ్లు వస్తుందా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి మన ఇస్మాయిల్ అన్న నాటుకోడలు
వాళ్ళ అంగోడు బేగ అన్ని తీసేయాలమ్మా. వాడు బేగా నువ్వు అని చెప్పినట్టు ఉండవు.
ఇస్తే ఈయన ఎగరేస్తే ఎగరేయండి, వాళ్ళు ఇద్దరు ఉంటారు. కాదు, ఇప్పుడు ఆడ ఎర్రన్న ఇస్తాడంటే మరి ఇంటికాడ ఇయ్యి అంటాడు.
ఏం చెప్తున్నావు కోడలు?
పోయినా ఇప్పుడు
పైన ఎంత పై?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు. ఇది పళ్ళు అన్నేసింది కదా, అది ఎద్దు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి జవార్ గీతలో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కానీ మరి మన ఇస్మాయిల్ అన్నబట్ట మరి సేల్స్ అయితే జరిగాయి. మరి ఇంకా రెండు జతలు అయితే ఉన్నాయి. ఇవేం చెప్తున్నా కాడి?
యాభై ఇవి అరవై ఎనిమిది చెప్పు.
ఇవి అరవై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కానీ చెప్తున్నారు దేశపు సీమ ఎద్దులు. పళ్ళు అన్ని కలిపినాయి ఇవి. ఆ జతతో పాటు ఈ జత ఉంది. ఇవి
అవి అరవై డెబ్బై రెండు చెప్తాను.
డెబ్బై రెండు వేలు. ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇస్మాయిల్ అనే వీడియోలో మీ నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. Friends మీరు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి గోధుమ పుల్ల సేదపు ఎద్దులు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా. మరి వీటి ధర ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు కడి రేటు?
తొంభై రెండు
తొంభై రెండు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. మరి మరి బాబోదన్న చేద్దాం పనులు చేద్దానికైతే గ్యారంటీ.
ఏం ఏడని
అవునా? మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
ముఖటి
మోహితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా? అవునవునా. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు చూస్తున్నా. మరి మరి వారం ఇది ఒక్కటనే ఇంకేం పట్టుకొచ్చినావా?
వా ఉండదు.
ఎద్దురా? అవునవునా. అవతల సైడ్వే. రైట్ రైట్
నీ పేరు ఏం పేరునా?
అనా.
నీ పేరు ఏం పేరు?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దిట్టంగా ఉన్నటువంటి మరి సేద్యపు ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి కోడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించింది మనకు. మొదటగా వీటి కలబాగలో చూస్తున్నారు. మరి మనమేనా? ఏం చెప్తాను కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. రెండు నాలుగు పనులనే ఉన్నాయా?
నాలుగు.
రెండు. మరి గిల్లలు పంచిపోతానా సేద్యం పనులు? సేద్యపు కోడలే కదా.
చేతులు కూడా దేబెట్ట
మరి ఎక్కడి నుంచి వచ్చారు? దేగొట్టు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారమా? రైతులేనా. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. ఏం బెదిరించే అవకాశం ఉందా కోడలు? బెదిరిస్తా ఏమన్నా?
ఏ ఏమను ఏమను
అదే మరి. అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి సేద్యం పనులకు కూడా మరి రైతులట మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి నేరుగా ఎవరైనా మీరు లొకేషన్ వెళ్తే గెలలు కట్టి చూపిస్తారా? రైతులకి ఇంటికాడికి వస్తే ఖచ్చితంగా చూపిస్తారు.
యాడికైనా రండి.
అవునా? మీ నెంబర్ చెప్పను, ఫోన్ నెంబర్ చెప్పను.
Eight one seven nine double four zero three five eight
Eight one seven nine double four zero three last five eight. Friends మరి కాంటాక్ట్ చేయండి. ఎంత రేటు? ఒకటి నలభై.
నలభై
నలభై. మరి ఫిక్స్ రేటు ఒకటి ఇరవై పైననే, ముప్పై మేరన?
ఒకటి ముప్పై ఒకటి ఇరవై పైన ఒకటి ఇరవై ఐదు ఒకటి ఇరవై.
ఒకటి ముప్పై మేరకు అటు ఇటు వస్తే. అవునవునా, ముప్పై మేరకు వస్తే అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటావు. రైట్. తెలుసు ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడలు అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. మరి సేద్యం పనులకు మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఇంటర్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి మీడియం సైజ్ సేద్యపు కిలారి మరి వచ్చినటువంటి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది మీకు అయితే వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా? ఏం చెప్తున్నా కడి రేటు? కడి రేటు ఏం చెప్తుంది?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్, ఎనభై ఎనిమిది వేలు అని చెప్తున్నా. మరి పళ్ళని కలిపినాయా? కలిపినాయి కదా.
కలుపు
బాగుతానా గిలాలు భరోసా?
బాగా
ఏం బెదిరించే అవకాశము?
రేటా బెదిరిపు అయితే ఏం లేవు, ఏం దొడ్డి మేకలు.
బెదిరిస్తా ఏమన్నా? ఏం లేదు కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారా? దొడ్డిమేకల గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
మండలం,
మీ పేరు?
రామన్యం.
ఎంతటి రేటు? ఎనభై ఐదా?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. మరి ఎనభై పైన ఫిక్స్ రేట్ అయితే?
ఎనభై పైన.
ఎనభై పైన వస్తే ఖచ్చితంగా ఇస్తాం. రైట్. మీ నెంబర్ చెప్పనా?
Nine triple zero seven four nine two zero six.
Nine triple zero seven four nine two zero six. Friends మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబకలు కూడా చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి ఇక్కడ కూడా మంచి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి ఇక్కడ ఓనర్స్ అయితే మన ప్రస్తుతానికి అయితే ఎవరు అందుబాటులో లేరు. ప్రస్తుతానికి ఎద్దులు అయితే మనకు మంచి సైజులో ఉన్నాయి. మరి చూద్దాం వీలైనంత వరకు ఓనర్స్ ఎవరైనా కనిపిస్తారో. చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా మంచి సైజులో ఉన్నాయి.
సరేలేమ్మా.
ఎవరు లేరా? ఉన్నారా? రేట్ ఏమని చెప్తారా? బయట పోయినారా? బయట పోయినాడు అంటావా? రైట్. ఎద్దులన్నీ ఏ ఊరు తెల్దా? కాదు ఎద్దులు ఏ ఊరు అంటున్నాను.
అదే నా రాజు పెద్ద నా రాజు పోలు నారాజు.
ఏ ఊరు? పూలకల్లేనే. అదొక్కటి తెలిస్తే కొంచెం చాలా అవసరం ఉంటే వాళ్ళ రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి చూశారు కదా ఎద్దుల వెనక భాగాలు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించింది మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి కలభాగాలు అయితే చూస్తున్నారు. ఏనా మనమేనా?
నావేనప్పా.
ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. పలువారు సాని కలిపినాయి కదా.
అన్ని కలిపావే.
మరి భవతనా గెలాలు సేద్యం పనులు భరోసా బాగుందంట ఫ్రెండ్స్.
వేరే కట్టుకున్నా డబ్బులు ఇయ్యలే.
మరి చూస్తున్నారు సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సూగూరు
సూగూరు గ్రామం, మండల్ మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయ మండలం.
వ్యాపారమా రైతులానా? రైతులా వ్యాపారమా?
రైతు రైతులే.
రైతులేనా? ఏం బెదిరించే అవకాశం ఉంది ఎద్దులు?
ఏమీ లేదు ఒకరు అట్లాంటిది ఏమి లేదు.
అట్లయితే ఏం లేదు, గ్యాలన్కి అయితే గ్యారంటీ.
ఎవరైనా పట్టుకున్నా ఎవరైనా కట్టుకున్నా గడలు.
అవునవునా. మీ పేరునా?
నా పేరు జయన్న.
జయన్న. మీ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబర్ డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ ఐదు ముప్పై ఐదు సున్నా
డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ ఐదు ముప్పై ఐదు సున్నా తొమ్మిది డబల్ ఏడు ఏ తొమ్మిది తొంభై ఏడు.
తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ తొంభై ఏడు అంటావు. మరి రైతులకి ఇంటికి అక్కడికి వస్తే గెలలు కట్టి చూపిస్తావా?
గెలలు కట్టుగాని చూపిస్తాను.
ఖచ్చితంగా చూపిస్తావు. రైట్.
నీ బుద్ధి పుట్టినాడు కట్టుకున్నాక డబ్బులు వేయచ్చు నాకు.
అవునవునా, అంతే అంటే ఫ్రెండ్స్ మరి అంతే అంటే
ఆ?
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఎద్దులపై సేద్య పనులకు ఏ విధంగా గ్యారెంటీ ఇస్తున్నారో. మరి అవసరమైతే మీరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.
ఇక్కడ గడంగాని ఫేమస్.
అవునవునా, ఓకే. మరి చెప్పినా చెప్పిన సేద్యం పనులు చేసినాక డబ్బులు ఇవ్వచ్చు.
పట్టుకొని క్యాష్ ఎంత మనం.
ముసలి కాడికి తీసుకోవద్దు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మరి సేద్యపు కోడే ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది. ఏం చేస్తే పెద్ద రేట్ ఇది?
యాభై ఐదు.
యాభై ఐదు. ఫ్రెండ్స్ మరి ఇరవై ఐదు రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు. పళ్ళు కలిపిందండి? ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల సార్.
రెండు పక్కలు వస్తుంది. ఏ ఊరు మనది?
గూడూరు.
గూడూరు మండల్, గూడూరు మండలం, కర్నూలు జిల్లానే కదా. వ్యాపారమేనా?
వ్యాపారం.
మరి ఈ వారం మీద ఒక జత ఒకటే పట్టుకొచ్చింది, ఇంకా పట్టుకొచ్చిన
మూడు పట్టుకొచ్చి రెండు అమ్ముతుంది.
అవి సింగిల్ ఉందంటావు. రైట్. మరి ఫిక్స్ రేటు యాభై లోపల వచ్చినా పైన యాభై పైన వస్తే ఇస్తావు. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన మానవ బుడన్న గారి ఇవి మరి ఈ వారం కూడా మరి రెండు జతలు రావడం జరిగింది. మరి ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా మన ఛానల్ ఇక్కడ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కేవలం ఆరు పళ్ళతో అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు అయితే వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల యొక్క వెనక భాగాలు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించింది మీకు. మరి అలానే వీటి కలభాగాలు కొంచెం చూస్తున్నారు. మరి
చూడు భాష. ఏమన్నా?
ఏం చేస్తున్నారు కడి రేటు?
ఎవరు? ఎనభై ఆరు చెప్పన్నా.
ఎనభై ఆరు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. మరి రెండు ఆరు రూపాయలు ఉన్నాయి. మరి గెలలు మంచి పోతాయనా?
వేల.
సైనా బాగుపోతాయా? ఎట్ల బండి గుంటకలో? ఎవరు మనది?
సోగనూరు.
సోగనూరు మండల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎనిమిది.
వ్యాపారమా రైతుల?
మరి రైతులే.
రైతులేనా? దూడలు ఏమైనా బెదిరించే అవకాశం ఉందా?
ఏం లేదు, అన్ని దాంట్లో గ్యారంటీ ఇస్తా.
ఏం లేదు, అంతే అండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు సేద్యం పండ్లపై మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి ఎనభై వేలు అంటే ఫిక్స్ రేటు డెబ్బై పైన ఏమైనా లోపల కూడా.
ఎనభై పైన.
ఎంతంటే రేటు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది, ఎనభై పైన ఫిక్స్ రేట్ అయితే. నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పనా?
Double nine five one six zero four zero one eight.
Double nine five one six zero four zero one eight. Friends మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఎయిటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. దూడలు అయితే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి చాలా వరకు అయితే సైజులు తగ్గాయని చెప్పుకోవచ్చు. మరి ఒంగోలు ఎక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా మార్కెట్ వీడియోలో అయితే. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.